పెద్దపల్లి జిల్లా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా జిల్లా కార్యాలయం రామగుండంలోని అక్బర్ నగర్లో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కొండల రాజేందర్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ సంఘాల నాయకులు, హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా పెద్దపల్లి జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కమిటీలు వివిధ హోదాల్లో ఉన్న నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ సంఘాల నాయకులు మాట్లాడుతూ సమాజంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను ఎదిరించడానికి, ప్రజలకు కనీస న్యాయం అందించడానికి స్వచ్ఛందంగా ముందుకు రావడం హర్షించదగిన విషయమని, ఇందుకు గాను కృషి చేస్తున్న పెద్దపల్లి జిల్లా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కొండల రాజేందర్ ను వివిధ సంఘాల నాయకులు అభినందించారు. ఏ పరిస్థితుల్లోనైనా ఎటువంటి సందర్భంలోనైనా తమ సహాయ సహకారాలు ఉంటాయని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కొండల రాజేందర్ కుమార్ మాతృమూర్తితో కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జరిపించారు. హెచ్ఆర్సీఐ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ అంబేద్కర్ కృషి ఫలితంగా ఏర్పడిన రాజ్యాంగంలో ఉన్న హక్కులను, ముఖ్యంగా మానవ హక్కులను ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అనుభవించాలని, ఇక్కడ మానవ హక్కులను విఘాతం కలుగుతుండటంతో అక్కడ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా తరపున పెద్దపల్లి జిల్లా అధ్యక్షులుగా పెద్దపల్లి జిల్లా కమిటీ న్యాయం జరిగేంత వరకు తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు. తదనంతరం కార్యక్రమానికి హాజరైన సుమారు 200 మందికి సంతృప్తికరమైన భోజనాలను ఏర్పాటు చేయడం సంతోషకరంగా ఉంది అని, భోజనాలు ఏర్పాట్లకి సహాయ సహకారాలు అందించిన హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా senior నాయకులు తిరుమలరావు, శ్యామ్ సుందర్లకు హెచ్ఆర్సీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కొండల రాజేందర్ కుమార్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా పెద్దపల్లి జిల్లా అడిషనల్ జనరల్ సెక్రటరీ బొంకూరి కైలాసం, లింగమూర్తి, రామ్ కుమార్, జగటి శాంతయ్య, శ్రీనివాస్, సరోజ, షఫియుద్దీన్, సలీం, ఉప్సరి లక్ష్మణ్, చంద్రకాంత్, రాజ్ కుమార్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శి మాదాసు చారేంద్రన్న గారి సూచనల మేరకు ఈరోజు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా పెద్దపల్లి జిల్లాలో రామగుండం రైల్వే స్టేషన్ అక్బర్ నగర్లో ఈరోజు కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఘనంగా అక్బర్ నగర్ నివాసులు, బయట నుంచి కొంతమంది మా మిత్రులు, అదే రకంగా మన రాజకీయ నాయకులు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ఎంతో ఇష్టంగా ఇచ్చేసి చూడాలని ఆతృతతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా కేవలం ఏదైతే అన్యాయం జరిగినా, ఎక్కడ ఇబ్బందులకు గురైనా ప్రతి ఒక్కరు కూడా హెచ్ఆర్సీని సంప్రదించవలసిందిగా మేము కోరుతున్నాము. మేము ఆంధ్ర తెలంగాణలో 8,000 మంది మేము ఐడీలు ఉన్నాయి. మాకు ప్రతి ఒక్క విషయంలో సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న నేషనల్ టీం వారికి ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్టేట్ కమిటీకి, జిల్లా కమిటీకి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఆ రాజ్యాంగంలో పొందపరిచిన చట్టాలు ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారము ప్రతి ఒక్కరిని కూడా మేము ముందుగా ఏ ఉద్దేశం ఏది జరిగినా కూడా మేము వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించి, వాళ్ళు ఏ అన్యాయం జరిగినా వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము తోడుండి ప్రతి ఒక్కరికి కూడా మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సభ సందర్భంగా నేను తెలియజేస్తూ, అదేవిధంగా మా కమిటీ సభ్యులందరూ కూడా ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ ముందుంటారు. కొంతమంది అనివార్య కారణం వల్ల రాలేకపోయినారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా నేషనల్ కమిటీకి, స్టేట్ కమిటీకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.